ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ఏడాపెడా మార్చేస్తుంది. ఇప్పటికీ 3 లిస్టులు అయిపోయాయి. ఫోర్త్ లిస్టు కూడా ఉంటుందని చెబుతున్నారు. దాంతో ఇంకా కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు టెన్షన్ పడుతున్నారు. ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు జరిగాయి. కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలను పక్కన పెట్టిన జగన్ ఆయా నియోజకవర్గాల్లో కొత్త వాళ్ళకి స్థానం మార్చి కొందరికి అవకాశం ఇచ్చారు. కానీ పార్టీ పక్కన పెట్టిన కొందరు సిట్టింగ్స్ మాత్రం తమ సిట్టింగ్ పై ఆశలు వదులుకోవట్లేదు. అభిమానులతో భారీ బల ప్రదర్శనలు చేస్తూ ఇప్పుడు నియమించింది ఇన్ఛార్జీలే. టికెట్లు తమకే వస్తాయని క్యాడర్కు భరోసా ఇస్తున్నారు. నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అంటే ఏంటి? వైసీపీని గెలిపించడానికి బాధ్యత తీసుకునే నాయకులా, లేదంటే రేపు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులా? వైసీపీ అధిష్టానం దృష్టిలో వాళ్ళంతా అభ్యర్థులే అన్నట్టు కనిపిస్తోంది. మార్పులు చేర్పులతో కొత్తగా నియమితులైన వాళ్ళంతా పోటీలో ఉంటారు. వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు. కానీ ఇన్ఛార్జ్ పదవి రాని వాళ్ళు, సీటు మార్చిన వాళ్ళు ఇప్పుడు కొత్త వాదన తెరపైకి తెచ్చారు. ఇప్పుడు జగన్ నియమిస్తోంది నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మాత్రమే. ఇంకా 2 నెలలు టైం ఉంది, మనకే సీటు వస్తుంది, మీరేమీ కంగారు పడొద్దు అంటూ కొందరు సిట్టింగ్స్ తమ నియోజకవర్గాల్లోని అభిమానులు, వైసీపీ కార్యకర్తలకు భరోసా ఇస్తున్నారు. Pithapuram YCP MLA Pendem Dorababu, Prathipadu MLA Parvatha Purna Chandraprasad కు ఈసారి టికెట్లు రాలేదు. వాళ్ళ నియోజకవర్గాల్లో వేరే వాళ్ళని ఇన్ఛార్జీలుగా నియమించారు జగన్. కానీ వీళ్లు తమ నియోజకవర్గాల్లో బల ప్రదర్శనకు దిగారు. చంటి లోకల్ ఇక్కడ, పార్టీ బలమే కాదు మాకు బలం ఉంది చూసుకోండి అంటూ వైసీపీ అధిష్టానానికి సవాల్ విసురుతున్నారు. కర్నూలు ఎంపీ ఇన్ఛార్జ్గా ప్రకటించిన మంత్రి జయరాం కూడా తన అనుచరులకు ఇదే చెబుతున్నారు. తన సిట్టింగ్ సీటు ఆలూరు నుంచి మళ్లీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని, ఎవరు కంగారు పడొద్దని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఎన్నికలకు ఇంకా 2-3 నెలలు టైం ఉంది. నామినేషన్ల గడువు ముగిశాక కూడా అభ్యర్థులను మార్చే ఛాన్స్ ఉందని అంటున్నారు జయరాం. ఇన్ఛార్జీలంటే వాళ్ళకే టికెట్లు ఇస్తామని మాత్రం వైసీపీ అధిష్టానం కూడా క్లియర్గా చెప్పలేదు. కానీ వాళ్ళకే అన్న సంకేతాలు మాత్రం వెళ్తున్నాయి. అయితే కొత్తగా అలర్ట్ అయిన ఇన్ఛార్జీలు ఎన్నికల నాటికి నియోజకవర్గం మొత్తం తిరగాలి. పార్టీ కార్యకర్తలను గ్రిప్లో పెట్టుకోవాలి. ముఖ్యంగా సెకండ్ క్యాడర్ అంతా ఆ కొత్త అభ్యర్థికి సహకరించాలి. ఇవన్నీ తేలేలోపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. అప్పటికల్లా ఈ కొత్త వాళ్ళు పుంజుకోకపోతే పరిస్థితి ఏంటి?
అప్పుడు సిట్టింగ్స్ ఇంకా తమకు నియోజకవర్గాల్లో గ్రిప్ ఉందంటూ బలం నిరూపించుకుంటే జగన్ టికెట్ తమకే ఇస్తారని నమ్మకం పెట్టుకుంటున్నారు. తాము నిలబడకపోతే పార్టీ గెలవదన్న సంకేతాలు కూడా అధిష్టానానికి పంపాలని డిసైడ్ అయ్యారు. దాంతో కొత్త వాళ్ళని కాదని పాత వాళ్ళకే టికెట్లు ఇచ్చే ఛాన్స్ ఉందని సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు లెక్కలు వేసుకుంటున్నారు. జగన్ కూడా ఇలాగే ఆలోచిస్తున్నారా? ఎన్నికల ముందు వరకు ఆయా నియోజకవర్గాల్లో పరిస్థితిని అంచనా వేసి అప్పుడే అభ్యర్థులను ఫైనల్ చేసి టికెట్లు ఇస్తారా? అలాగైతే ఇప్పుడు ప్రకటించిన జాబితాల్లో దాదాపు 30% దాకా మార్పులు ఉంటాయని కొందరు ఎమ్మెల్యేలు చెబుతున్న దాంట్లో నిజముందా? ఇందులో నిజముంటే మాత్రం ఇప్పుడు ఇన్ఛార్జీలుగా నియమితులైన ఎమ్మెల్యేలు, ఎంపీలు తమకు తాము నిరూపించుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఎన్నికల ముందు ఎటు కాకుండా పోయే ప్రమాదం ఉంది.